ప్రజ్ఞా పరీక్షలు. పరీక్షకు ఉండే కాలపరిమితి ఆధారంగా ప్రజ్ఞా పరీక్షలు రెండు రకాలు. అవి ఒకటి వేగ పరీక్షలు, శక్తి పరీక్షలు. వేగ పరీక్షలు నిర్ణీత కాలపరిమితిని కలిగి ఉండే పరీక్షల్ని వేగ పరీక్షలు అని అంటారు. నిర్ణీత కాలపరిమితిని కలిగి ఉండే పరీక్షలను వేగ పరీక్షలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, భాటియా ప్రజ్ఞామాపని, army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్మీ బీటా. ఈ ఐదు కూడాను వేగ పరీక్షలు. అంటే నిర్ణీత కాల పరిమితిని కలిగి ఉండే పరీక్షల్ని వేగ పరీక్షలు అంటామని చెప్పుకున్నాం కదా. ఈ వేగ పరీక్షలకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ శక్తి పరీక్షలు. నిర్ణీత కాల పరిమితి లేని పరీక్షలను శక్తి పరీక్షలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, బీనే సైమన్ ప్రజ్ఞామాపని, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, రావెన్స్ ప్రోగ్రెసివ్ మాట్రిసిస్ టెస్ట్, draw a person test. ఇక సంస్కృతి పరంగా ప్రజ్ఞా పరీక్షలు ఇవి రెండు రకాలు. అవి సంస్కృతి ప్రభావ అంటే సంస్కృతి శీల పరీక్షలు మరియు సంస్కృతి రహిత పరీక్షలు. Culture fair test, culture free test అన్నమాట. ఇప్పుడు కల్చర్ ఫేర్ టెస్ట్ గురించి తెలుసుకుందాము. ఏదో ఒక సంస్కృతికి, ఒక భాషకి, ఒక ప్రాంతానికి పరిమితమై ఆ కొద్దిమంది వ్యక్తుల ప్రజ్ఞను మాత్రమే ఒక పరీక్ష మాపనం చేసినట్లయితే దానిని సంస్కృతి ప్రభావ పరీక్షలు అంటారు. ఏదో ఒక సంస్కృతికి, ఒక భాషకి, ఒక ప్రాంతానికి పరిమితమై ఆ కొద్దిమంది వ్యక్తుల ప్రజ్ఞను మాత్రమే ఒక పరీక్ష మాపనం చేసినట్లయితే దానిని సంస్కృతి ప్రభావ పరీక్షలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శాబ్దిక పరీక్షలన్నీ సంస్కృతి ప్రభావ పరీక్షలే. నెక్స్ట్ సంస్కృతి రహిత పరీక్షలు, కల్చర్ ఫ్రీ టెస్ట్. ఒక సంస్కృతికి పరిమితం కాకుండా వివిధ సంస్కృతులకు, వివిధ భాషలకు చెందిన అందరి వ్యక్తుల ప్రజ్ఞను సార్వత్రికంగా మాపనం చేయగలిగే పరీక్షలను సంస్కృతి రహిత పరీక్షలు అంటారు. For example RPMT. ఇక వ్యక్తిగత పరీక్షలు. వ్యక్తిగత పరీక్షలు రెండు రకాలు, శాబ్దిక మరియు పేపర్ పెన్సిల్ పరీక్షలు, అలానే అశాబ్దిక నిష్పాదన పరీక్షలు. ఇప్పుడు శాబ్దిక మరియు పేపర్ పెన్సిల్ పరీక్షల్లో ఉండేవి బినే సైమన్, ఇది శక్తికి సంబంధించినవి అన్నమాట. శక్తి పరీక్షలు, బినే సైమన్ పరీక్షలు, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు. ఇవి రెండు కూడాను శాబ్దిక పేపర్ పెన్సిల్ పరీక్షల్లో ఉన్నటువంటి శక్తికి సంబంధించిన పరీక్షలు, శక్తి పరీక్షలు అంటారు వీటిని. అలానే అశాబ్దిక నిష్పాదన పరీక్షల్లో వేగానికి శక్తికి సంబంధించిన పరీక్షలు భాటియా ప్రజ్ఞామాపని వేగానికి, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు అనేవి శక్తికి సంబంధించినటువంటి పరీక్షలు. నెక్స్ట్ సామూహిక పరీక్షల గురించి తెలుసుకుందాం. శాబ్దిక పేపర్ పెన్సిల్ పరీక్షల్లో సామూహిక పరీక్షలు వచ్చేసి ఆర్మీ ఆల్ఫా వేగ పరీక్షకు సంబంధించింది, ఆర్మీ జనరల్ క్లాసిఫికేషన్ వేగ పరీక్ష, ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష వేగ పరీక్ష. ఇక సామూహిక పరీక్షలే అశాబ్దిక పరీక్షలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఆర్మీ బీటా నిష్పాదన ప్లస్ వేగానికి సంబంధించినవి, Raven's progressive matrices test paper pencil plus శక్తికి సంబంధించింది, draw a person test paper pencil plus శక్తికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ ప్రజ్ఞా పరీక్షల designs army alpha, army beta, army general classification ప్రజ్ఞా పరీక్షలను ప్రజ్ఞ అమెరికాకు చెందినటువంటి యార్క్స్ అనేటువంటి మనోవిజ్ఞానవేత్త రూపొందించారు. అమెరికాకు చెందినటువంటి యార్క్స్ అనేటువంటి మనోవిజ్ఞాన వేత్త రూపొందించారు. ఈ మూడు పరీక్షలు ఒకటవ, రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ప్రతిభావంతులైన వ్యక్తులను సైన్యంలోకి ఎంపిక చేయడానికి ఉపయోగించుకున్నారు. ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఆర్మీ ఆల్ఫాలో 8 పరీక్షలు మరియు ఆర్మీ బీటాలో 7 పరీక్షలు ఉన్నాయి. ఈ పాయింట్ అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, అందరూ గుర్తుపెట్టుకోండి. Next RPMT Raven's progressive matrices test. ఆర్పిఎంటీను design చేసిన వారు జేసి రావెన్, ఇంగ్లాండ్కు చెందినటువంటి వ్యక్తి. ఆర్పిఎంటీను అభివృద్ధిపరిచిన వారు J Raven and JH Cart. ఆర్పిఎంటీలో 5 సిరీస్లో మాత్రికా రూపంలో ఒక భాగం లోపించిన సమస్యాత్మక చిత్రములు ఉంటాయి. ఆ లోపించినటువంటి భాగాన్ని క్రింద ఇచ్చినటువంటి ఐచ్ఛికాలలో గుర్తించవలసి ఉంటుంది. ఒక్కొక్క సిరీస్లో 12 ప్రశ్నలు ఉండును. అనగా మొత్తము 5 × 12 = 60 ప్రశ్నలు ఉండును. దేనిలో ఉంటాయి 60 ప్రశ్నలు అంటే రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్లో ఉంటాయి అన్నమాట. అంటే ఆర్పిఎంటీ టెస్ట్లో ఉంటాయి. నెక్స్ట్ భాటియా ప్రజ్ఞామాపని భారతీయ పరిస్థితులకు అనుగుణంగా రూపొందించబడిన మొట్టమొదటి దేశీయ ప్రజ్ఞామాపని భాటియా ప్రజ్ఞామాపని. దీన్ని రూపొందించింది సిఎం భాటియా, ఇండియాకి చెందినటువంటి వ్యక్తి. అంటే సిఎం భాటియా అంటే చందర్ మోహన్ భాటియా అని అర్థం అనమాట. భాటియా ప్రజ్ఞామాపనలో మొత్తము 5 రకాల పరీక్షలు ఉంటాయి. అవి కే అంటే కోహ్ బ్లాక్ డిజైన్ పరీక్ష, 10 నమూనాలు నిర్మించాలి, 25 నిమిషాల కాల పరిమితి. A Alexander pass along test, 8 నమూనాలు నిర్మించాలి, 20 నిమిషాల కాల పరిమితి. P పింటర్న్ పార్ట్నర్ డ్రాయింగ్ పరీక్ష, 8 నమూనాలు గీయాలి, 20 నిమిషాల కాల పరిమితి. టి తక్షణ స్మృతి పరీక్ష, కొన్ని పదాల జాబితాను వినిపిస్తారు, వెంటనే గుర్తుకు తెచ్చుకొని ఆ జాబితా చెప్పాలి. సి చిత్ర నిర్మాణ పరీక్ష, 5 బ్రోకెన్ పిక్స్ కలపాలి, 17 నిమిషాల కాల పరిమితినిస్తారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.